Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో కొన్ని బ్యూటిఫుల్ లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. ప్రైస్ వచ్చేసి అన్నీ కూడా మనకు హోల్సేల్ ప్రైస్కి నేను వీడియోలో వెళ్ళేటప్పుడు చెప్తాను, చూడండి. ఇది వచ్చేసి మనకు మ్యాంగో డిజైన్ ఉంటుంది, నెక్లెస్ అనమాట. కెంపులు అండ్ పచ్చల కాంబినేషన్లో వస్తుంది. ఇందులో ఇక్కడ నేను షార్ట్ పెట్టాను, లాంగ్ కూడా ఉంది. ఎవరికైనా లాంగ్ కూడా కావాలి అనుకుంటే నాకు పర్సనల్గా అడగచ్చు, నేను సెండ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అండి. ఇలాంటి సింపుల్ నెక్లెస్, సింపుల్ నెక్లెస్ కానుంచి బ్రైడల్ సెట్స్ వరకు కూడా నేను ఈ వీడియోలో పెట్టాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరైనా వెడ్డింగ్కి జ్యువెలరీ సర్చ్ చేస్తున్నారా, ఎలాంటి తీసుకోవాలి అనేది అర్థం కావట్లేదా, సో అలాంటి టైప్లో కూడా నేను ఈ వీడియోలో పెట్టాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకు టూ టైప్స్ ఉన్నాయన్నమాట. కంటి టైప్లో వస్తుంది. ఇది మనకు లోటస్ ఫ్లవర్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, నాను చైన్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు కెంపులు అండ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మిడిల్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారు అయితే వస్తారనమాట. సేమ్ ఇయర్ రింగ్స్ కూడా మనకు అలానే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది లక్ష్మీ కాసులండి, లక్ష్మీదేవి హారం అనమాట. సో ఇది వచ్చేసి మనకు సీజెడ్ నెక్ హారం అనమాట. సింపుల్ ఇయర్ రింగ్స్ వస్తాయి, సైడ్కి మనకు ఇలా పర్ల్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రీమియం మ్యాట్ ఫినిష్లో వైట్ అండ్ కెంపుల కాంబినేషన్లో హారం అనమాట. ఇది కూడా మనకు వచ్చేసి ఆ గాడ్ ఐడిల్ లక్ష్మీదేవి అమ్మవారి హారం అనమాట. ఫ్లవర్ డిజైన్ అండ్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇది మ్యాంగో అండ్ లక్ష్మీదేవి అమ్మవారి కాసుల టైప్లో వస్తుంది. ఇక్కడ చూడండి మీరు, చిన్న చిన్నగా కాసులు వచ్చాయన్నమాట. హారం మొత్తం కూడా మనకు మ్యాంగో డిజైన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకు Mona Lisa beads mehndi polish pendant with ear రింగ్స్తో వస్తుంది. ఇది వచ్చేసి మాంగ్ టీకా అండి, రిప్లికా మాంగ్ టీకా అనమాట. కొరల్స్ అయితే ఇచ్చారనమాట, బ్యూటిఫుల్ నక్షీలో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు గుట్టపూసల హారం అండి. మిడిల్లో మనకు అంకట్ స్టోన్స్ అండ్ కెంపుల స్టోన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో నెక్లెస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, లేటెస్ట్ డిజైన్. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఎంత బాగుంటుందంటే ఎక్కడ చేయించుకున్నారు అన్నట్టుగా ఉందన్నమాట. చాలా న్యూ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి మనకు నక్షిలో మనకు హారం కాంబో అనమాట. ఇది లక్ష్మీదేవి అమ్మవారి గాడ్ ఐడిల్దేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది కూడా మనకు గాడ్ ఐడిల్దే. ఇందులో మనకు కెంపులు పచ్చలు అంటే గ్రీన్ కలర్లో మనకు ఇలా మెరూన్ కలర్లో ఉన్నాయన్నమాట. వైట్ అంకట్స్ అనేవి వస్తాయన్నమాట. అంకట్స్ అండ్ కెంపులు అనేవి వస్తాయి. రెండు హారం కూడా ఇక్కడ నేను ఫస్ట్ పిక్ యాడ్ చేశాను. ఇక్కడ నేను వీడియో కూడా మీకు క్లారిటీగా కనిపించాలని వీడియో కూడా పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇలా 2 స్టెప్స్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారి హారం అన్నమాట. సైడ్కి వచ్చేసి మనకు ఇలా మ్యాంగోలో లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో మనకు నెక్లెస్ అనమాట. 2 టైప్స్ ఉన్నాయి. మనకు కెంపులు అలాగే వైట్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో అనమాట. రియల్ గోల్డ్ కాపీ అని చెప్పొచ్చండి. మనకు లుక్ కూడా మనకు గోల్డ్ కాపీలో లాగా సింపుల్ అండి, చాలా హెవీగా లేకుండా సింపుల్ నెక్లెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నక్షీలో మనకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అనమాట. సో ఇది ఒక డిజైన్. మనకు ఎక్కువ మనకు గాడ్ ఐడల్వే ఎక్కువ ఉంటున్నాయి, ఎక్కువ ట్రెండ్లో కూడా అవే ఉన్నాయిలేండి. నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్లెస్ పికాక్ డిజైన్ వస్తుంది, లక్ష్మీదేవి అమ్మవారిది వస్తుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ స్టోన్స్ అలాగే వైట్ సిజెట్ కాంబినేషన్లో ఈ సింపుల్ నెక్లెస్ అండి. నెక్స్ట్ వచ్చేసి 3 స్టెప్స్ హారం అనమాట. ఇది కూడా ఇప్పుడు మనకు చాలా ట్రెండ్లో ఉంది. పింక్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు గుట్టపూసల హారం అనమాట. వైట్ స్టోన్స్ అలాగే మనకు గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్ సెట్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ హారం అనమాట. ఇది కూడా మనకు హారము విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. మనకు డిజైన్ చాందబాలి అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా కావాలి మనకు హెవీగా లేకుండా అన్న వాళ్ళకు ఈ బ్యూటిఫుల్ కాంబో సెట్ అనమాట. మీకు కాంబో కావాలంటే కాంబో తీసుకోవచ్చు, లేదంటే సింపుల్గా ఇలా హారం అన్నా తీసుకోవచ్చు, లేదు మనకు ఇలా కావాలంటే ఇలా. ఇందులో మనకు సిమిలర్ కానీ మోడల్స్ అనేవి ఇలా సెట్ చేశారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నక్షి ఫినిషింగ్లో ఈ బ్రైడల్ సెట్ అండి. కాంబో మనకు కాంబోలో ఇలా వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది ఒక టైప్ మనం ఇందాక చూసాం కదా, సో అలాంటిది. ఇందాక కాంబో చూసాం కదా, ఇది సింగిల్ హారం అనమాట. సింగిల్ హారం కావాలన్నా మీరు ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు లీఫ్ డిజైన్లో ఈ 2 టైప్స్ సింపుల్ నెక్లెస్లు అండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదొక టైప్లో మనకు కాసుల లక్ష్మి హారం అనమాట. సో ఇది సీజెట్లో ఇదొక టైప్ నెక్లెస్. ఇది వచ్చేసి మనకు మిడిల్ అంక స్టోన్స్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ అనేది ఉంటుంది సీజెట్స్వి. దీంట్లో multi colours and same design, but ఇక్కడ మనకు స్టోన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయన్నమాట. అవి ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు వైట్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో ఆ సింపుల్ నెక్లెస్ అనమాట. ఇదొక నెక్లెస్. సో అన్నీ కూడా మనకు ఇప్పుడు మనం చూస్తున్న సెట్స్ అన్నీ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి, హోల్సేల్ ప్రైస్ అనమాట. హోల్సేల్ ప్రైస్కే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లేటెస్ట్గా లాంచ్ అయిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఇలా లీఫ్ డిజైన్లో వస్తుంది. చాలా సింపుల్ నెక్లెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ చాంది టైప్లో మనకు నాను చైన్ వస్తుంది. ఇది కూడా మనకు హోల్సేల్ ప్రైస్కి వస్తుంది అనమాట. ఇది లేటెస్ట్ డిజైన్ అండి. మనకు కింద మోనాలిసా బీడ్స్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ పూసల్లో మనకు నెక్లెస్ అనమాట. ఇందాక మనం కాంబోలో చూసిన దాంట్లో ఇది సింపుల్ నెక్లెస్ అనమాట. సో కొన్ని కాంబో కాకుండా మాకు సేమ్ నెక్లెసే కావాలి అనుకున్న వాళ్ళు మనం ఇలా బై చేయవచ్చు అనమాట. ఇది కూడా మనకు నెక్లెస్ అనమాట. మల్టీ కలర్స్ అనేవి వస్తాయి, green and pink white stone కాంబినేషన్లో. అండ్ ఇది వచ్చేసి మనకు సింపుల్ గుట్ట పూసల నెక్లెస్ అనమాట. చాలా సింపుల్గా మనం కిడ్స్కైనా వేయచ్చు, మనమన్నా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. మనకు కంటి టైప్లో నెక్లెస్ అనమాట, సింపుల్ నెక్లెస్. ఈ బ్యూటిఫుల్ సెట్ చూసారా ఎంత బాగుందో. మనకు 2 లైన్స్ అనేది ఇచ్చారనమాట. చాలా సింపుల్ నెక్లెస్ అనమాట ఇది కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు లీఫ్ డిజైన్ ఉంటుంది నెక్లెస్ అంతా కూడా మనకు. దీనిపైకి బ్యూటిఫుల్ జుమ్కాస్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కెంపులు వైట్ స్టోన్ కాంబినేషన్ ఈ సింపుల్ నెక్లెస్. ఇది వచ్చేసి హారం అండి మనకు. ఇప్పుడు మనం కొన్ని హారం డిజైన్స్ చూద్దాము. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద వీడియో స్టార్టింగ్లో నెంబర్ ఇచ్చాను అండ్ ఎండ్లో ఇస్తాను. ఇంకా మీరు అక్కడ కూడా మీరు ఏమైనా గమనించలేదంటే నెంబర్ని డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అనేది పెడతాను. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి. చాలామంది రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి పేమెంట్ అనేది చేస్తున్నారు. అలా చేయొద్దండి. కొన్నిసార్లు పెట్టిన వెంటనే వితిన్ సెకండ్స్ కూడాలోనే అయిపోతున్నాయి కొన్ని జ్యువెలరీస్. సో అలా పెట్టొద్దండి. సో ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ అనేది చేయండి. సో ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ నెక్లెస్ చూసారా ఎంత బాగుంది కదా. సో చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారిలో జీజే ఫినిషింగ్ ఇచ్చారనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది మనకి. ఇక్కడ ఇలా ఇచ్చారు, వైట్ స్టోన్స్ జీజే ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మల్టీ కలర్ మోనాలిసా బీడ్స్లో మనకు ఈ God idol pendant, Victorian pendant వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి అన్నమాట. సో ఈ సెట్ అనమాట అండి.
ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ సింపుల్ నెక్లెస్ అండి, కెంపులు నెక్లెస్ అనమాట. మనకు కెంపులు వస్తాయి, ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ విక్టోరియన్ హారం అన్నమాట. మనకు గ్రీన్ బీడ్స్తో వస్తుందన్నమాట. గ్రీన్ అండ్ వైట్ బీడ్స్ వస్తాయన్నమాట. సో ఇలా ఉంటుంది ఈ సెట్ మనకు. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, లావెండర్లో మనకు. ఇప్పుడు కొన్ని డైమండ్ లుక్ ఇచ్చే సెట్స్ చూద్దాము. నేను అన్నాను కదా బ్రైడల్ సెట్స్ అండ్ చాలా ఇక్కడ మనం బయట సెర్చ్ చేసామనుకోండి షాప్స్లో చాలా ఓవర్ కాస్ట్ అనేది పెడతారనమాట. బట్ మన దగ్గర అయితే ఇవి స్టార్టింగ్ 2000 నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. సో 2000 నుంచి 6000, 6500 వరకు లాస్ట్ ప్రైస్ అనమాట. సో ఇందులో మనకు ఈ సెట్ మనం ఎక్కడైనా బయట చూడాలి అనుకుంటే 4000, 5000 అలా తీసుకుంటారు. సో బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్కే వస్తాయి అన్నమాట. సో చాలా బాగున్నాయి, మనకు జీజే ఫినిషింగ్ వస్తుంది అనమాట మనకు ఇదంతా కూడా. ఇంకా కలెక్షన్ చాలా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మొత్తం మనకు green and pink stone 2 sets ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకు మొత్తం సెట్ అండి, విత్ హిప్ బెల్ట్తో సహా వస్తుంది. ఇక్కడ మనకి ఈ సెట్కి ఫస్ట్ చూసిన సెట్కి వచ్చేసి ఇయర్ రింగ్స్ చేంజ్ అవుతున్నాయి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కొన్నిటికి సిమిలరే, బట్ వచ్చేసరికి అక్కడ మనకి ఇయర్ రింగ్ మారడము, వడ్డడం మారడము అలా ఉంటాయి అన్నమాట. సో ఇది ప్రైస్, మనకు ప్రైజెస్ అనేది పెట్టాను. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ స్క్రీన్ మీద ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అంతేకాదండి, చాలామంది కార్డ్ అవైలబుల్ అని అడుగుతున్నారు. కార్డ్ అవైలబుల్ లేదండి. పేమెంట్ మెథడ్ వచ్చేసి GPay or PhonePe, bank transfer, ఈ త్రీనే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ పేమెంట్ చేసిన వెంటనే అడ్రస్ పెట్టండి అండి. అడ్రస్ కూడా చాలామంది మిస్టేక్స్ పెడుతున్నారు. సో నేను కొంచెం ఇలాంటి అడ్రస్ మిస్టేక్ పెట్టే వాళ్ళతో కొంచెం సఫర్ అవుతున్నానండి. కొంచెం ప్లీజ్ అండి, అడ్రస్ ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని పెట్టండి. ఇలా చేస్తున్నారు, కొంత హడావుడిలో రాంగ్ టైప్ చేస్తున్నారు. స్పెషల్లీ పిన్ కోడ్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఇలా రాంగ్ టైప్ చేస్తున్నారు అనమాట. సో మీ అడ్రస్ మీకే తెలిసి ఉంటుంది, మేము కరెక్ట్ చేయలేం కదా. సో చూసుకొని పెట్టండి అడ్రస్ పెట్టేటప్పుడు. ఇది చూసారా, బ్లాక్ బీడ్స్ అండి, ఇది చాలా బాగుంటాయి. మనకు ఇక్కడ కొరల్స్ అనేవి ఇచ్చారనమాట. ఇంతవరకు మనము పోల్కి డ్రాప్స్తో తీసుకొచ్చాం కానీ ఇలా కొరల్స్తో అయితే ఫస్ట్ టైం అనమాట. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.